పెదవడ్లపూడి డీబీఎన్ గార్డెన్లో ఆదివారం mangalagiri సీకే హైస్కూల్లో పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడు సంవత్సరానికి చెందిన పదవ తరగతి పూర్వ విద్యార్థుల ఐదవ వన సమారాధన కార్యక్రమం జరిపారు. వివిధ ప్రాంతాల్లో వివిధ వృత్తులు, వ్యాపారాలు, ఉద్యోగాల్లో స్థిరపడిన నలభై రెండు సంవత్సరాల క్రితం నాటి బాల్యమిత్రులు ఒకచోటకు చేరి చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆనందోత్సవాలతో గడిపారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు గోవాడ దుర్గారావు, జగన్నాథం పార్థసారథి, కె చంద్రశేఖర్, కమతం శ్రీను, మునగపాటి సీతయ్య, గద్దె రత్నాకర్, మన్రు శ్రీనివాసరావు, ఏమినేని సాంబశివరావు, సింహాద్రి వీరాంజనేయులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
సీకే హై స్కూల్లో nineteen eighty two eighty three సంవత్సరంలో టెన్త్ క్లాస్ చదివినటువంటి మా వాళ్ళందరూ కూడా ఈరోజు ఇక్కడ కేబిఎన్ గార్డెన్స్లో గ్యాదర్ అవ్వడం జరిగింది. మరి గత ఐదు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా ఫ్రెండ్స్ అందరూ కూడా గ్యాదర్ అయ్యి ఇక్కడ మనం సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ గ్రూప్ గొప్ప గొప్పతనం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఈ వయసులో ఇంకొకళ్ళకి అండగా ఉంటూ ఎవరికి ఏ చిన్న సమస్య వచ్చినా కానీ ఆ సమస్యకి స్పందిస్తూ మేమున్నామంటూ ఇక్కడ ఫ్రెండ్స్ అందరూ కూడా ఒకరికొకరు తోడుగా ఉండటం జరుగుతుంది. మరి ప్రతిరోజు కూడా ఎవరు వృత్తి, వ్యాపారాలు అలాగే ఉద్యోగాల్లో బిజీగా ఉండేటువంటి మేమందరం కూడా సంవత్సరానికి ఒకసారి ఇట్లాగా గార్డెన్ పార్టీలో గ్యాదర్ అయ్యి చక్కగా హ్యాపీగా స్పెండ్ చేస్తాం. సమస్యలన్నీ మర్చిపోయి మళ్ళీ ఎయిటీ టు ఎయిటీ త్రీ సంవత్సరాన్ని గుర్తు చేసుకుంటూ ప్రతి ఒక్కళ్ళు చిన్నపిల్లల్లాగా కేరింతలు కొడుతూ చక్కగా ఆ గత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఈ ఈ ఈ దశలో కూడా అందరం చాలా హ్యాపీగా ఉండటానికి ఈ పార్టీ అనేటువంటిది మాకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది. ఈ రోజు పొందినటువంటి ఉత్సాహంతో మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ స్పెండ్ చేసే విధంగా అంత చక్కటి ఎనర్జీని మాకు ఈ అందరూ ఫ్రెండ్స్ యొక్క సాంగత్యం మాకు ఏర్పరుస్తున్నందుకు మాకు అంత చాలా హ్యాపీగా ఉంది. Thank you very much.
నమస్కారం. ఈ రోజున ఎనభై రెండు ఎనభై మూడు టెన్త్ క్లాస్ బ్యాచ్ అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి ముఖ్య కారకులు మా ఆర్డీఓ గారు పార్థసారథి గారు, అలాగే సాంబశివరావు గారు, అలాగే సింహాద్రి వీరాంజలి గారు, అలాగే మా విజే కాలేజ్ రాజశేఖర్ గారు, బైరపల్లి శ్రీనివాసరావు గారు, వీళ్ళందరికీ మన బ్యాంక్ ఆఫ్ బరోడా మేనేజర్ గారు చంద్రశేఖర్, కస్తాల చంద్రశేఖర్ గారు, వీళ్ళందరూ మేము బాల్యమిత్రులు. వీళ్ళందరూ కలిసి కృషి చేయడానికి కృషి చేసిన మీ అందరికీ అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
Good morning all. ఈరోజు mangalagiri సీకే హై స్కూల్లో పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడు సంవత్సరం పూర్వ విద్యార్థులందరూ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో లాస్ట్ ఐదు సంవత్సరాల నుంచి ఈ సమావేశాలు జరుగుతున్నాయి. తోట ఎవ్రీ ఇయర్ మేము కండక్ట్ చేసుకుంటున్నాం. మన లక్ష్మీ నరసింహస్వామి దేవస్థా దేవుడి ఆశీస్సులతో, అలానే మా సీకే హై స్కూల్ మాకు ఇచ్చిన డిసిప్లిన్తో మేము ఇలా ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసుకుంటున్నాం. అట్లానే మా గ్రూప్లో చిన్న చిన్న ఏమన్నా మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినా ఒకరికొకరు తోడుగా అండగా ఉంటూ, అట్లానే చిన్న చిన్న సోషల్ సర్వీసెస్ కూడా మా బ్యాచ్ చేస్తుంది. ఇది ఇది ఎంతో అభినందనీయం. అలానే ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ ఇక్కడ మిత్రులందరూ చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఈ ఉత్సాహం ప్రతి సంవత్సరం ఇలానే కంటిన్యూ అవ్వాలని కోరుకుంటూ.
పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై మూడు సంవత్సరంలో C K high school tenth class చదివి మేమంతా కూడా. అంటే ఆల్మోస్ట్ ఆల్ అప్పుడు అన్నీ కూడా స్కూల్స్ హై స్కూల్సే ఉండేవి, ప్రైవేటు ఇవి ఉండేవి కావు. మరి ఆ రోజు ఆ స్కూల్లో మాకు పేదలు ధనికులు అన్న తారతమ్యాలు లేకుండా కూడా మేము ఎంతో ఉత్సాహంగా చాలా చక్కగా మనం చదువుకొని ఈరోజు సమాజంలో ఒక ఉన్నత స్థానమే కాకుండా ఒక సమాజంలో కూడా ఒక ఉత్తమమైన ఆ రోజు చదువుకున్న విద్యార్థులుగా కూడా ఉన్నాము. మరి ఈరోజు అందరం కూడా దాదాపు తర్వాత ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫార్టీ ఇయర్స్ తర్వాత మళ్ళీ మేము అందరూ కలవటం కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా మేము కలుస్తున్నాం. ఇది ఇది ఐదోసారి. తప్పకుండా మళ్ళీ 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 కలవాలని ఇలా ఫ్రెండ్స్తో కూడా ఎంజాయ్ చేసినప్పుడు మా యొక్క ఆరోగ్యం అది కూడా పెరుగుతుంది, ఆయుష్ కూడా పెరుగుతుందని ఒక ఆలోచనతో ఈ విధంగా ముందుకు పోతున్నాం. Thank you very much. Thank you all.